ఆంధ్రప్రదేశ్లో టెన్ పర్సెంట్ ముస్లిం ఓట్లు ఉన్నాయి, వదిలేసుకుందాం అనుకుంటున్నారా?
ఓటు బ్యాంక్ రాజకీయాలు మేము చేయమన్నా. ఈరోజు ఉత్తరప్రదేశ్లో ఆహా ఉత్తరప్రదేశ్లో ఉత్తరప్రదేశ్లో ముస్లింలు ఎక్కువ ఉన్నటువంటి దీంట్లో కూడా భారతీయ జనతా పార్టీ గెలవడం జరిగింది.
అరే మీరు చేసేదే ఓటు బ్యాంక్ రాజకీయాలు లేవు అని అంటే
భారతీయ జనతా పార్టీ ముస్లింలు ఆదరిస్తున్నారు. వాళ్ళు ఏదో చెప్పారు మాది మతపరమైనటువంటి పార్టీని, మాకు మాకెక్కడ వ్యతిరేకత
ఇప్పుడు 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 సడన్గా పదిహేను
భానుప్రకాష్
లేదు.
సంవత్సరాలు, ఒక్కొక్క నిమిషం, పదిహేను సంవత్సరాల క్రితం మన్మోహన్ సింగ్ వీడియో ఇప్పుడు ఎందుకు చర్చ అవుతుంది దేశంలో?
గారు
అదేవిధంగా మైనార్టీలకు హక్కు ఉండకూడదని నేరుగా ఎందుకు చెప్తున్నారు? ఇదంతా ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కాదా?
కాదు, కాంగ్రెస్ పార్టీ అసలు రంగు కాంగ్రెస్ పార్టీ అసలు రంగు ప్రజలకు చూపిస్తున్న
కాదు,
ఇప్పుడు కొత్తగా చూపించేది ఏంది?
తప్పే ఉంది, అందరికీ తెలుసు కదా.
వాళ్ళు ఓపెన్గా కమిట్ అవుతున్నారు. ఇప్పుడు కొత్తగా చెప్పేది రెండు వేల రెండు వేల తొమ్మిదిలో మన్మోహన్ సింగ్ సీక్రెట్గా చెప్పలేదు, ఆయన ఆయన సీక్రెట్గా చెప్పలేదు, ఓపెన్గా చెప్పాడు, మీడియా కాన్ఫరెన్స్లో చెప్పాడు ఆయన.
ఏ తెలీదన్నా మన్మోహన్ సింగ్ మన్మోహన్ సింగ్ గారు మాట్లాడి మీకు తెలీదు, నాకు తెలీదు. ఎస్, అది లేదు కదా, ఇప్పటివరకు తెలియదు కదా, మాకు కూడా తెలియదు, ఈరోజు తెలిసింది. అంటే వీళ్ళకి హిడెన్ అజెండా ఇంత ఉందా వీళ్ళకి కాంగ్రెస్ పార్టీకి అని, హిడెన్ హిడెన్ అజెండా ఇంత ఉందా అని చెప్పి ఈరోజు తెలిసింది, దేశ ప్రజలు కూడా తెలుస్తూ ఉంది.
అరే జగ్గారెడ్డి గారు, మైనార్టీలకు అనుకూలమైన ఈడెన్ ఎజెండాతో కాంగ్రెస్ పార్టీ నడుస్తుందా?
సార్ ఒక మాట, బీజేపీ బీజేపీ వాళ్ళు మత ముస్లింలకు వ్యతిరేకమా అనుకూలమా? ఒక మాట చెప్పని చెప్పండి సార్. ఒక మాట,
భారతీయ జనతా పార్టీ ఎవరికి వ్యతిరేకం కాదు. మతపరమైనటువంటి మతపరమైన రిజర్వేషన్లకు మేము వ్యతిరేకం, మతపరమైన రిజర్వేషన్లకు మేము వ్యతిరేకం, మత మతపరమైన రిజర్వేషన్ మేము వ్యతిరేకం, ఎవరికి వ్యతిరేకం కాదు.
ముస్లింలకు వ్యతిరేకమా అనుకూలమా? ముస్లింలకు అనుకూలమా వ్యతిరేకమా? బాను
వాళ్ళు కూడా అందరినీ భారతదేశంలో అందరినీ మేము భారతీయులుగా మేము చూస్తాం.
రిజర్వేషన్ కాదు, ముస్లింలకు వ్యతిరేకమా అనుకూలమా?
మీరు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం వాళ్ళని సపరేట్ చేస్తున్నారు,
డైరెక్ట్గా ఆయన ఒక పాయింట్ అడుగుతున్నాడు.
బీజేపీ ముస్లింలకు అనుకూలమా వ్యతిరేకమా?
మీరు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం వాళ్ళని సపరేట్ చేసి మాట్లాడుతున్నారు.
కాదు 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 భానుగారు భానుగారు ఆయన స్ట్రైట్ ఒక పాయింట్ అడుగుతున్నా, అనుకూలం వ్యతిరేకం అన్నాడు. ఎస్ సార్ నువ్వు చెప్పేసేయండి.
మేము ఎవరికి వ్యతిరేకం కాదు, వాళ్ళకు భారతదేశంలో ఉంటే ఏ ముస్లింకి మేము వ్యతిరేకం కాదు.
ముస్లింలకు మీరు వ్యతిరేకమా కాదా?
మతపరమైన రిజర్వేషన్లకు వ్యతిరేకము, ముస్లిం వ్యతిరేకం కాదని చెప్తున్నాం కదా.
రిజర్వేషన్ పక్కకు పెట్టండి ఇక.
ముస్లింకి మేము వ్యతిరేకం కాదని చెప్తున్నాం కదా, ముస్లింకి మేము వ్యతిరేకం కాదు. మీరు మీరెందుకు
సంపదలో వాళ్ళకి హక్కు లేదన్నారంటే
తెలంగాణ ప్రజలు వింటున్నారా?
మీరెందుకు ఆ మాట అంటారు?
తెలంగాణ ప్రజలు వింటున్నారా?
మీరెందుకు ఆ మాట అంటారు? మతపరమైన రిజర్వేషన్ పెట్టద్దండి అంటున్నాం.
తెలంగాణ ప్రజలు హిందువులు వింటున్నారా?
రాజ్యాంగంలో లేని దాన్ని తీసుకొని వచ్చి మీరు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం రుద్దద్దండి అని చెప్తున్నాం అంతే.
రజనీకాంత్ గారు,
మీరు రుద్ద కేవలం మీరు ఓటు బ్యాంకు రాజకీయాల కోసమే ఈరోజు నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో కూడా వారికి అడ్రస్ గల్లంతవుతోంది, భారతీయ జనతా పార్టీ ఎక్కువ స్థానాల్లో గెలవబోతున్నాం కాబట్టి ఒక వర్గానికి సంబంధించిన ఓట్లు చీల్చాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఊరికే ఉద్దేశపూర్వకంగా రెచ్చగొడుతున్నారు, ఉద్దేశపూర్వకంగా రెచ్చగొడుతున్నారు వారు.
మోడీ గారు మాట్లాడారు కాబట్టి, అమిత్ షా గారు మాట్లాడారు కాబట్టి, సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడిర్రు.
మీరు ఎంత రెచ్చగొట్టినా, మీరు ఎన్ని చేసినా సరే, మీరు ఎంత రెచ్చగొట్టినా ఎన్ని చేసినా సరే తెలంగాణలో అన్ని స్థానాల్లో భారతీయ జనతా పార్టీ గెలవబోతా ఉంది, అన్ని స్థానాల్లో భారతీయ జనతా పార్టీ
మోడీ గారు అమిత్ షా గారు మాట్లాడారు కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడిర్రు. సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడడానికి కారణం
ఓకే ఓకే
గెలవబోతా ఉంది.
ప్రధానమంత్రి మోడీ గారు అమిత్ షా గారు రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తున్నారు కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు.
మేము వాస్తవాలు చెప్తున్నాం, మేము వాస్తవాలు చెప్తున్నాం, మేము వాస్తవాలు చెప్తున్నాం.
సరే భానుగారు
ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు ఆనాటి నుంచి ఈనాటి వరకు కుల మత భేదాభిప్రాయాలు లేకుండా రిజర్వేషన్ పద్ధతిలో కాంగ్రెస్ పరిపాలించింది, పరిపాలిస్తుంది.
అందుకని అడ్రస్ గల్లంతైంది మీకు,
పదేళ్ల
భానుగారు కుండ బద్దలు
అందుకని అడ్రస్
పదేళ్ల
కొట్టేసేయండి
గల్లంతైంది.
కాలంలో
మీది.
అడ్ అపోజిషన్ స్ట్రాటజీ కూడా రాదు మీకు ఈసారి, దేశంలో అపోజిషన్ స్ట్రాటజీ కూడా
కాదు కాదు బా
భానుప్రకాష్ గారు.
రాదు.
చూద్దాం చూద్దాం చూద్దాం.
చూద్దాం అపోజిషన్.
భానుగారు.